హ్యాండ్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకోవాలా? ఐప్యాక్ వేరు, ప్రశాంత్ కిషోర్ నిర్ణయం వేరు అనుకోవాలా?
ఆంధ్రప్రదేశ్లో మనోళ్ళకి బుర్రలు తక్కువ అనుకోవాలి, అంతకు మించి ఏం లేదు. దాని మూలంగా జరిగే ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇక్కడ ప్రాక్టికల్గా చంద్రబాబు నాయుడు మొహం చూసి ఓటేస్తారు, జగన్మోహన్ రెడ్డి మొహం చూసి ఓటేస్తారు. అట్లాగే పథకాలు, వ్యవహారాలు వాటిని చూసేస్తారు. ప్రశాంత్ కిషోర్ అనేవాడు ఎవడికి తెలుసు, అతను చెప్తే ఎవడు ఓటేస్తాడు? ప్రాక్టికల్గా చెప్పాలంటే అదే కదా అనేది, అదే మైండ్ గేమ్.
మరి పార్టీలు ఎందుకు అతన్ని అంతగా నమ్ముతున్నాయి? మరి ప్రజలు కూడా వదిలేద్దాం, పార్టీలు నమ్మేస్తున్నాయిగా, వాళ్ళు లేకపోతే మాకు బతుకు లేదు అన్నట్టుగా అనుకుంటున్నారుగా ఇప్పుడు.
ఒకటేంటంటే అదే అనేది, అదే ప్రచారం చేసేటువంటి దాంట్లో వాళ్ళ అత్యుత్సాహం ఏంటంటే వాళ్ళ మీదన వాళ్ళకి నమ్మకం, కాన్ఫిడెన్స్ పోయినప్పుడు ఇంకొకటి ఏదో చూపిస్తారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ప్రశాంత్ కిషోర్తో ఏదో వస్తుందని కాదు.
అదే. హ్మ్.
మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదివరకటి రోజుల్లో పొట్టు పొయ్యిలు వాడేవాళ్ళం, తర్వాత కట్టెల పొయ్యిలు వాడాం, ఆ తర్వాత కిరసనాయిల పొయ్యిలు వాడాం.
అవును. హ్మ్. అవును.
ఏదైనా వంటే తింటమే, నాలుగు మెతుకులే.
అంతే, తినేది ఆ నాలుగు మెతుకులే. హ్మ్.
కానీ మనకి అప్పుడు కట్టెలు ఇస్తామంటే, ఆ తర్వాత కిరసనాయిలు ఇస్తామంటే వీటిట్లలో రొటీన్ అయిపోయింది.
అవును. ఇప్పుడు గ్యాస్.
ఆ తర్వాత గ్యాస్, ఇప్పుడు ఆ గ్యాస్ మళ్ళీ ఫ్రీ, లేకపోతే 500 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి మన జీవితం మన సాగిపోతూ ఉంటుంది.
అంతే. అవును.
ఏదో ఒక కొత్తదనం కావాలి.
అవును.
పండగ అన్నప్పుడు కొత్తగా బట్టలు వేసుకుంటాం, అంతేగాని పండగ రాజుని రాగానే ఏమన్నా ఆకాశం నుంచి ఊడి మేఘాన్ని నెత్తినేమైనా పడుతుందా?
అంతే. హ్మ్. ఆ రోజు నాలుగు ముద్దలే ఎక్కువ తినం, అవే తింటాం, వెరైటీస్ వస్తాయి అంతే.
లేదు. ఏం లేదు. అది సర్ప్రైజ్ అనేది కావాలి మనకి.
హ్మ్.
అది పాలిటిక్స్లో స్తబ్దంగా ఉన్న వాతావరణంలో ఒక సర్ప్రైజ్, కొత్తదనం.
హ్మ్.